గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
సార్, ఇప్పుడు ఈ కేసులో నెక్స్ట్ విచారణ ఎదుర్కోబోయేది ఎవరు? ఇప్పుడు ఎవరు ఆదేశాలతోనో చేసి ఉంటారు. ప్రణీత్రావు ఆయన సొంతంగా ఆయన ఒక్కడే ఆయన ప్రయోజనం కోసం చేయలేదు. పైన ఉన్న వాళ్ళు అగ్రనాయకులు ఎవరో ఆదేశాలు ఇచ్చారు. ఆ పేర్లు ఎప్పుడు బయటకు వచ్చే అవకాశం ఉంది? వాళ్ళ విచారణ.
ఆయన ప్రయోజనాలు లేవనేది నేను ఒప్పుకోను. ఆడి ప్రయోజనాలు ఉన్నాయి. వాడు కోటాను కోట్ల రూపాయలు మూటగట్టిండు. హైకోర్టులో ఇంకో సంతోష్రావు వాడు ఉన్నాడు, శ్రీపతి సంతోష్రావు. వీడు AGP, GP, special GP, additional advocate general ఆఫీస్లో అంచెలంచెలుగా ఎదిగి CS-14 అని నిజాంకు సంబంధించిన సూట్లు ఉన్నాయి, ఒరిజినల్ సూట్లు. దాంట్లో కూడా వీడు ఫీజు తీసుకున్నాడు. దాంట్లో గవర్నమెంట్కి సంబంధమే లేదు. వీళ్ళంతా కూడా లక్షల రూపాయలు ప్రణీత్రావుకు సంబంధించిన కోటాను కోట్ల రూపాయలు ఈ సంతోష్రావు అనే పేరు మీద ఉన్నాయి. ఇప్పుడు వీడి నెల కిరాయి ఈరోజు కిరాయి కట్టలేని స్థితి నుంచి 2014 జూలై 23 మా అపాయింట్మెంట్లు, ఆ రోజు ఇంటి కిరాయి కట్టలేని స్థాయి సంతోష్రావుది, శ్రీపతి సంతోష్రావు అనేటోడిది. ఈరోజు 1,50,00,000 రూపాయల రెంటల్ ఇన్కమ్ ఉంది వాడికి. ఎక్కడికి వెళ్ళి ఉందంటే ఈ ప్రణీత్రావు వాడు కలిసి హైకోర్టు జడ్జిల ఫోన్లను కూడా వీళ్ళు ట్యాప్ చేసారు.
ఓహో,
ఖచ్చితంగా హైకోర్టులో ఉన్న న్యాయాధికారులవి, న్యాయమూర్తులవి, అడ్వకేట్లవి వీడు ఫోన్ ట్యాప్ చేయించి తద్వారా లాభపడ్డారు. Ultimate beneficiary is KCR only. అందుకే నేను 10వ తారీఖు నాడు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి నేను డిమాండ్ చేసింది. నేను ఓన్లీ రాతపూర్వకమైన ఫిర్యాదే కాదు నేను చేసింది, నేను డిమాండ్ కూడా చేసిన. First forthwith arrest KCR, KCR arrest. Ultimate beneficiary ఎవరు? పార్టీ లాభపడ్డది ఎవరు? కేసీఆరే కదా.
ఎస్.
కేసీఆర్ కింద సంతోష్రావు గారు, జోగినిపల్లి సంతోష్రావు గారు హైకోర్టులో, శ్రీపతి సంతోష్రావు గారు, అంతా రావులే, రావు రావు రావు, మొత్తం రావుల మయమైపోయింది.
ఈ ఫోన్ ట్యాపింగ్ ఇదంతా IT పరిధిలోకి వస్తుంది సార్, IT శాఖ.
ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధం హోమ్ డిపార్ట్మెంట్ అదే కదా, అందుకే వెళ్ళింది, జర్మనీలోకి వెళ్ళింది, ఎక్విప్మెంట్ కొనుక్కొచ్చింది.
మరి కేటీఆర్కి సంబంధం ఉంటుంది కదా.
వాడు కూడా ఉన్నాడు దొంగ, ఆ పేడిమూతి తారక రామారావును కూడా లోపలేయాల్సిందే. వేసి నాలుగు సరిస్తే మాత్రమే బయటికి వస్తాయి తప్ప నేను అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాకు నా పర్సనల్ మొబైల్ని కూడా ట్యాప్ చేసినప్పుడు నాకెందుకు గౌరవం ఉంటుందండి?
ఇప్పుడు అడవుల్లో పడేసిన సార్, ఇప్పుడు అడవుల్లో పడేసాడు హార్డ్ డిస్క్లు, అవి కొంచెం రిట్రీవ్ చేయడం కష్టం అంటున్నారు. పూర్తి సమాచారం రాకపోతే ఇవన్నీ బయటకు వస్తాయా?
ఎందుకు సార్ మీ మొబైల్ ఇప్పుడు లాభపడ్డోళ్ళు ఎవరెవరికి ఫోన్లు ఇచ్చిండ్రు? నమస్తే తెలంగాణ ఓనరు 100 ఫోన్ నెంబర్లు ఇచ్చిండు అంటున్నారు. నమస్తే తెలంగాణ ఓనర్ ఫోన్ లాక్కుండా రిట్రీవ్ చేస్తే అయిపోతుంది. ప్రణీత్ రావు నుంచి వచ్చిన మొబైల్స్ మెసేజ్లు ఏవో తెలిసిపోతుంది. ఇంకా ఈ అకౌంట్లోంచి ట్రాన్స్ఫర్ అయిపోయి నైజీరియాకు కూడా అమ్ముకున్నారు వీళ్ళు సైబర్ ఫ్రాడ్కి. సైబర్ ఫ్రాడ్ చేసుకునే వాళ్ళకు కోటాను కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి సార్? నెల జీతం 1,00,000 రూపాయలకు మించదు నాకు తెలిసి ఒక డిఎస్పీది, అటు ఇటు 1,00,000 రూపాయలు ఉంటుంది. 1,00,000 రూపాయల్లో మెయింటెనెన్స్ తీసేస్తే ఏం మిగలదు ఎవరికి కూడా. ఈ ఉన్న రోజుల్లో IT నిపుణులకు కూడా వాళ్ళు అన్నీ ఈఎంఐలు పెట్టుకుని ఈఎంఐ జీవితాలే అందరివి. అటువంటప్పుడు వీళ్ళకు మాత్రమే కోట్ల రూపాయల జీతాలు, కోట్ల రూపాయల ఆస్తులు ఎట్లకెళ్ళి పోగేసుకుంటారు? నెల కిరాయి కట్టలేని స్థాయి నుంచి 1,50,00,000 రూపాయల కిరాయిలు సంపాదించుకునే కమర్షియల్ బిల్డింగ్లను సొంతం చేసుకుంటే ఎట్లకెళ్ళి వస్తాయి డబ్బులు? ఎక్కడికెళ్ళి వస్తాయి? ఆకాశంలో రాలి పడతాయా? అకౌంటబుల్ ఉండాలి కింద. ఇంకా సంతోష్రావు అనే వ్యక్తి 2015లో ఒక ఇల్లు కొనడం జరిగింది పాస్పోర్ట్ ఆఫీస్ పక్కలో, టోలీ చౌకీలో.
ఓకే.
అందరిని పిలిచి భోజనాలు పెట్టడం జరిగింది. భోజనాలు పెడుతూ నేను పలానా బ్యాంకులో లోన్ తీసుకున్నాను, 70 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నా అని చెప్పిండు. కట్ చేస్తే నెల రోజులకే లోన్ పేమెంట్ చేసేసిండు. అంటే జనాలకు అందరినీ ఒక డార్క్లో పెట్టి నేను లోన్తో ఇల్లు కట్టుకున్నా అని చెప్పడం. నెల రోజుల్లోనే క్లోజ్ చేస్తే 70 లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? ఒక గవర్నమెంట్ ప్లేడర్ 1,00,000 రూపాయలు. ఆ రోజు ఏజీపీనే, అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లేడర్ 22,000 రూపాయలు జీతం.
ఓన్లీ 22,000.
తర్వాత పెంచిన జీతం 45,000 అయింది, అది వేరే విషయం. తర్వాత గవర్నమెంట్ ప్లీడర్ అయిండు 1,00,000 రూపాయలు. 1,00,000 రూపాయలు అయినా సరే పోగేస్తే కోటి రూపాయలు కూడా దాటదు కదా సార్. 10 సంవత్సరాలు, 9.5 సంవత్సరాలల్లా కోటి రూపాయలు దాటనప్పుడు నీకు కోటాను కోట్ల రూపాయల ఆస్తులు ఎక్కడివి? I'm asking, requesting vigilance high court to initiate investigation against this stupid guy Santosh Rao, Sripati Santosh Rao, so called government pleader, special government pleader for erstwhile AGP, associate of additional advocate general. ఈ తతంగం అంతా బయటికి రావాలి. జీవోలతోన CS 14లో వీళ్ళకి డబ్బులు ఎట్లా గెలుస్తారు? గవర్నమెంట్ మనదా అని చెప్పేసి బిల్లులు పెట్టుకుంటారు. అది ఒక ప్రైవేట్ సూట్లు అవి. హైకోర్టులో సూట్లే ఉండవు. కాకపోతే నిజాం ప్రభుత్వం మీద నిజాం వారసులకు సంబంధించిన సూట్లను హైకోర్టుకు ట్రాన్స్ఫర్ చేశారు. గతంలో ఉన్న చీఫ్ జస్టిస్ గారు కూడా అడగడం జరిగింది, సూట్లు హైకోర్టులో ఉండడం ఏందని. దానికి మరి వీళ్ళకి జీతాలు ఎందుకు ఇవ్వాలి? వీళ్ళకి ఏం అవసరం? దాంట్లో ప్రాపర్టీ గవర్నమెంట్ ఎందుకు చెల్లించాలి వీళ్ళకు? ఈ జీవోలన్నీ మాతో ఉన్నాయి, భద్రంగా ఉన్నాయి. మేము పర్టికులర్ టైంలో మేము తీసి బయట పెడతాం. ధైర్యంగా ఓపెన్గా మేము మాట్లాడుతున్నాం అంటే మాతో అన్ని ఆధారాలు ఉన్నట్టే కదా. ఎవరిని వదిలిపెట్టే ముచ్చట్లేదు. ఫస్ట్ జోగినిపల్లి సంతోష్ రావు అనే వెధవను అరెస్ట్ చేసి లోపల వాడేయాలి. మీ పర్సనల్, అందరికీ చెప్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నా, కెమెరా ముఖంగా చెప్తున్నా నేను, మీ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళినరు, మీ భార్యతో మీరు మాట్లాడేది విన్నరు అంటే మీకు అసహ్యం, జుగుప్స, మీకు అగ్రివెన్స్ ఉంటే రండి, ముందుకు రండి, కంప్లైంట్లు ఇవ్వండి. కేసీఆర్ అయితే ఎవడైతే వాడి తాత జాగీరా, వాడి జాయజాదులు మీకేమైనా ఇచ్చిండ్రా? మీ ఎవరైనా ఎమ్మెల్యేలు కూడా ఈరోజు బయటికి ఎందుకు వెళ్తున్నారండి? ఎమ్మెల్యేలకు కూడా చెప్పుకోలేక బాధపడ్డారు ఇన్ని రోజులు. ఈరోజు టెలిఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ కళ్ళు తెరుచుకున్నాయి, వాళ్ళ జ్ఞానచక్షులు తెరుచుకున్నాయి. ఈ కేసీఆర్ అనే వ్యక్తిని నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, నీకు నిజంగా గట్స్ ఉంటే, నిజంగా నువ్వు మనిషివే అయితే నీవు ప్రమాణం చేయి, నీ బిడ్డ మీద నీ కొడుకు మీద ప్రమాణం చేయి, నేను నా ఎమ్మెల్యేల ఫోన్లో నేను ట్యాప్ చేయలేదు అని. వెళ్ళిపోతున్నారని విమర్శిస్తున్నారు కదా పార్టీ నాయకులు. ఏ నాయకులు అయితే విమర్శిస్తున్నారో ఫస్ట్ మీరు మీ ఫోన్లు ట్యాప్ అవుతలే అని చెప్పేసి మీరు ప్రమాణం చేయండి. మీ ఫోన్లను కేసీఆర్ ట్యాప్ చేస్తలేడని చెప్పి ఫస్ట్ చెప్పండి. తర్వాత కేసీఆర్ని అయితే నేను డిమాండ్ చేస్తున్నా, ఈ రోజు కాకపోతే 2 రోజులకో, నెల రోజులకో, 6 నెలలకో, అయ్యా నువ్వు వచ్చి నువ్వు ప్రమాణం చేయి నీ బిడ్డ కొడుకు మీద, నేను ఎవరి ఫోన్లు ట్యాప్ చేయించలేదని, కనీసం ఆ విధంగా నా గౌరవం కాపాడుకుంటావని నేను అనుకుంటున్నాను.
యా, చూద్దాం సార్, విచారణ జరుగుతుంది. ప్రణీత్ రావుకు సంబంధించి పూర్తిగా ఆయన చేసిన తతంగం ఎవరి ఆదేశాలతో చేశారు ఏంటి మొత్తం బయటకు తీస్తున్నారు. ఇంకా భయంకరమైన వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. అతి త్వరలోనే కేసీఆర్కి, కేటీఆర్ మెడకు, అలాగే మీరు అంటున్నట్టు జోగినిపల్లి సంతోషరావు
కృష్ణ జన్మస్థానం వీళ్ళని కృష్ణ జన్మస్థానంలో పెట్టి చూడాల్సిందే. ఆ పెద్ద మాట అసలు అదే, దానికి వాడకూడదు శ్రీకృష్ణ జన్మస్థానం అని. కాకపోతే ఆయన ఆడ పుట్టిందే శ్రీకృష్ణ జన్మస్థానం, దాని కొరకే జైల్లోనే పుట్టిండు కాబట్టి, ఆ తల్లి జైల్లో ఉన్నప్పుడే పుట్టిండు కాబట్టి శ్రీకృష్ణ జన్మస్థానం అంటారు. అది దాన్ని వీళ్ళ కొరకు పాప పంకిలం చేయాలి. ఈ నా కొడుకులు బిహైండ్ the బార్స్కి వెళ్ళాల్సిందే. 1 నుంచి 7 లెక్క పెట్టుకుంటూ జీవితం అంతా, మిగిలిన జీవితం అంతా అక్కడనే మగ్గిపోవాలని నేను కోరుకుంటున్నాను.
చూద్దాం సార్, ఇంకా ఎలాంటి వాస్తవాలు వస్తాయో చూద్దాం. Thank you very much Arun గారు.